నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 4వ వార్డు సాలికాలనిలో శ్రీ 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 భావనఋషి భద్రావతి తిరునాళ్ల మహోత్సవాలు భక్తుల మేళ కరతాళ ధ్వనుల మధ్య ఘనంగా ప్రారంభమయ్యాయి. జనవరి 27 నుండి జనవరి 30, 2026 వరకు 4 రోజుల పాటు జరిగే ఈ మహోత్సవాలలో భాగంగా తొలి రోజు జనవరి 27 మంగళవారం సాయంత్రం 8:30 సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు, కలశ స్థాపన, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు దొంతు ముని వెంకటరత్నం మాట్లాడుతూ, 28-1-2026 బుధవారం ఉభయ దేవతల ఉత్సవం, మహా నైవేద్యంతో పాటు 29-1-2026 గురువారం విశేష పూజలు, స్వామివారి గ్రామోత్సవం నిర్వహిస్తారని తెలియజేశారు. అదేవిధంగా 30-1-2026 శుక్రవారం పూర్ణాహుతి, మహాప్రసాద పంపిణీ జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై దేవీ దేవతల అనుగ్రహాన్ని పొందాలని వారు కోరారు. చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ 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 భావనఋషి భద్రావతి దేవి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మొదటి రోజు ఆలయ పరిసరాలు భక్తి వాతావరణంతో జయ జయ ధ్వానాలతో మార్మోగాయి.
సమేతస్య భావనారాయణ స్వామి పూజ ప్రారంభ సమయేన ప్రథమే మహాగణాధిపతి శ్రీ వరసిద్ధి వినాయక పూజాంచ కరిష్యే. బోలా గణేష్, బోలా గణేష్ మహారాజ్ కి, బోలా గణేష్ మహారాజ్ కి. ఓం గణా
విద్యాబలం దేవ బలం దేవ లక్ష్మీపదేగ్రేకం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీ విజయో బోధేః ధ్రువాణి ధర్మ ధర్మమ రామస్తేదాం జయస్తేదాం కుతస్తేదాం పరాభవః తేజానందేవరస్య వా హృదయస్థో జనార్దనః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణీహరణ గర్భ హస్తో ప్రక్షాళ్య. కేశవ
కేశవాయ స్వాహ.
నారాయణ మాధవ గోవింద.
నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః. హరయే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వృత్తిచంద్రభూతాయ దేద భూమిపాలకాయ దేధామవరోధేన బ్రహ్మకర్మ సమారభేత. బ్రహ్మకర్మ జాగ్రత్త. బ్రహ్మకర్మ సమారభేత. దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే దేవతాః. భోగా సత్యం దత్త విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వార పార్వతీ పరమేశ్వర ముద్యస్య పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభనే మహోత్యాద్య బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయणे శిశిరఋతువే మాఘమాసే శుక్లపక్షే సౌమ్యవాసరయుక్తాయాం ఉత్తరా నక్షత్రయుక్తాయాం నక్షత్రికా నక్షత్రయుక్తాయాం శుభయోగ శుభకరణ ఏవం గుణవిరాజన విశిష్టాయాం సర్వేషాం భక్తజనానాం అస్య యజమానస్య గోత్రోద్భవస్య భద్రావతి భావనారుణి భక్తబంధనామదేవత్యాः సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయాయురారోగ్యైశ్వర్య ఫలసిద్ధ్యర్థం మనోవాంఛిత ప్రదాన ఫలసిద్ధ్యర్థం సర్వాభీష్ట ప్రదాన ఫలసిద్ధ్యర్థం వృద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయేన హతో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం ప్రథమే సకల కార్యానుకూలత ప్రదాన ఫలసిద్ధ్యర్థం ప్రథమే శ్రీ మహాగణాధిపతి పూజార్చనే వినియోగాః. అందరూ కూడా వినాయకుడికి నమస్కారం చేసుకోండి. నమో వ్రాతపదే నమో గణపతే నమః ప్రథమదే నమస్తే లంబోదరాయ. వినియోగాః. ఆపోజిష్టామయాపస్థాన ఊర్జాదనాదన మహేరణాయక్కర యోవశివతమవరదాః తస్య భావేతేనः ఉదనేన మాతరः తత్వా ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. అస్మిన్ కలశే భద్రావతి సమేత భావనార్షిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇంద్రం భావిస్వరస్పరహవామహే జనేభ్యః
అస్మాకమస్తు కేవలః.
అస్మిన్ కలశే ఇంద్రాది అష్టదిక్పాలకమావాహయామి. ఆదిత్య సోమాయ మంగళాయ బుధాయ గురు
గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఆదిత్య సర్వగ్రహమావాహయామి, కులదేవతామావాహయామి, ఇష్టదేవతామావాహయామి. హర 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 హర. మహతో మహీయానాత్మా గుహాయ నిహతస్య జంతోతమకృతం వస్వవేదసోగ ధాతు ప్రసాదాः మహిమానమేధ పవమానస్య వర్జనः ఆత్మానం కురుతే సదా తేన సహస్రధారేణ పునంతు మా ప్రాజాపత్యం పవిత్ర సదాధ్యాపకం హిరణ్మయ తేన బ్రహ్మ విదోమయ భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్వనేతే సహమా పునాద.
హర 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 హర.
హర హర. ఆయుష్యమగ్రం ప్రథమంచ శుభ్రం యజ్ఞోపవేతం ఫలమస్తు తేజః ప్రజాస్తర్వతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
కూర్చోండి. ఆ పూలు తీసుకోండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. భద్రావతి సమేత మీరు ఈ పక్కన పడుకోండి. పూజ చేయండి. రెండు రెండు పుష్పాలు వేయండి కలశం దగ్గర. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. భద్రావతి సమేతస్య భావనారుష స్వామి దేవతాభ్యో నమః. నవరత్నగతితే సింహాసనం సమర్పయామి. వస్త్రార్థమక్షతాం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. ఆభరణార్థమక్షతాం సమర్పయామి. విరూపాక్షాయ నమః, వామదేవాయ నమః, ఓం కవృద్ధినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం విభవిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః.
లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. నమో ప్రాతపదయే నమో గణపతయే నమః ప్రథమపదయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. మీరు కూడా తలా ఒక పుల్ల పెట్టుకురండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. నమో ప్రాణపదయే నమో గణపతయే నమః ప్రథమపదయే నమస్తే.
ఓం శుక్రాయ స్వాహ.
శుక్రాయ నమః.
ఓం శనేశ్వరాయ స్వాహ.
శనేశ్వరాయ రాహువే నమః.
ఓం రాహువే స్వాహ. ఓం కేతువే స్వాహ.
కేతవే నమః.
ఓం ఇంద్రాయ స్వాహ. ఇంద్రాయ నమః. అగ్నే స్వాహ.
అగ్నే నమః.
యమాయ స్వాహ.
యమాయ నమః.
వరుణాయ స్వాహ. వరుణాయ స్వాహ.
హనుమతే నమగ్రస్వ సరస్వతే నమగ్రస్వ దేవజనః ప్రాసాదే. ఓం 1 2 3 4 5 6 7 8 9 10 11. అప్లై తీసుకో. 6 7 8 9 10 11 12. హోమస్య పరిపూర్ణత ప్రకారవరద్యర్థ పూర్ణాహుదేవతాభ్యో నమః. నమస్కారం ధారయత్వా. సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవావరుంధే సర్వమేవ ప్రతిష్టత స్వాహా. భూస్వాహా భువస్వాహా శుభస్వాహా భూర్భువస్సువస్వాహా. అదిదే నమగ్రస్వ హనుమతే నమగ్రస్వ. మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వర్యం. హర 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 హర. మీరందరూ కూడా చెప్పండి హర హర.
హర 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 హర
భద్రావతే భావనా ఋషిదేవతాభ్యో నమః. ఇది భస్మతిలకం ధారయత్వా.
హర హర
హరహర హరహర. సకల దేవతలు శక్తులు నర్పింప, సకల దేవతలు శక్తులు నర్పింప, వేల ముని దేవతలు వేద పఠనము చేయ, వేల ముని దేవతలు వేద పఠనము చేయ, భరత మార్కండేయ యజ్ఞ కుండము నుండి, భరత మార్కండేయ యజ్ఞ కుండము నుండి దివ్యాయుధములు చేబూని వెలసితివి, దివ్యాయుధములు చేబూని వెలసితివి. కనిపించగన రూపము కను మెనులు గొప్పంగా, కనిపించగన రూపము కను మెనులు గొప్పంగా, నారద తుంబురులు జయమని పల్కే, నారద తుంబురులు జయమని పల్కే, గాన గంధర్వులు నడియాడి పాడే, గాన గంధర్వులు నడియాడి పాడే, కాల్వాసుని వర్గము చెదిరే, కాల్వాసుని వర్గము చెదిరే, భద్రావతి తేజ నిలయ శ్రీ భావన మౌనివర్య, భద్రావతి తేజ నిలయ శ్రీ భావన మౌనివర్య. తరలి వైకుంఠమున తంతువులందుకుని, తరలి వైకుంఠమున తంతువులందుకుని, శంకరుని దర్శించి ఓత ప్రోతములంది, శంకరుని దర్శించి ఓత ప్రోతములంది, బ్రహ్మలోకము చేరి మగ్గములు చేకూర్చుకొని, బ్రహ్మలోకము చేరి మగ్గములు చేకూర్చుకొని, సకల దేవతలకు వస్త్రములు దిగితివి, సకల దేవతలకు వస్త్రములు దిగితివి. పులులు వెతుకుట పోయి సూర్యపుత్రిక గావించి, పులులు వెతుకుట పోయి సూర్యపుత్రిక గావించి, పానీగ్రహణం వయ్య భద్రావతి నీకు, పానీగ్రహణం వయ్య భద్రావతి నీకు, ఉదయించ పుత్రులు ఉత్తేజవరులుగా, ఉదయించ పుత్రులు ఉత్తేజవరులుగా, ఏకోత్ర శతగోత్ర పద్మశాలీలకు, ఏకోత్ర శతగోత్ర పద్మశాలీలకు, వేద వేద్యుడవయ్య శ్రీ వేద శీర్ష, వేద వేద్యుడవయ్య శ్రీ వేద శీర్ష, యుద్ధ రణంబున ఇరుసేనలు మహరింప, యుద్ధ రణంబున ఇరుసేనలు మహరింప, అసుర శ్రేణుల దృష్టి అల్లాడే గతి తప్పి, అసుర శ్రేణుల దృష్టి అల్లాడే గతి తప్పి, ఎగసి వచ్చడి సేన శూలాన కూలే, ఎగసి వచ్చడి సేన శూలాన కూలే, అస్త్రవర్షము కురియ పారే రక్తపుటేరులు, అస్త్రవర్షము కురియ పారే రక్తపుటేరులు, పరసవుడి దెబ్బలకు నేల్కర్చ శిరములు, పరసవుడి దెబ్బలకు నేర్కర్చ శిరములు, రాక్షస మంత్రితల రాబందు కేరవయ్యే, రాక్షస మంత్రితల రాబందు కేరవయ్యే, వర కాలుని సైన్యమెల్లరూ చచ్చే, వర కాలుని సైన్యమెల్లరూ చచ్చే, ఔరాని బాహుబలము వీరజయ భావన, ఔరాని బాహుబలము వీరజయ భావన. హరహర హరహర హరహర. చూడ్కులు నిగడింప చుక్కలు రాలే, చూడ్కులు నిగడింప చుక్కలు రాలే, గండ శిలలెల్ల గుండ్ల వలె దొర్లే, గండ శిలలెల్ల గుండ్ల వలె దొర్లే, పద్మశాలి తండ్రి ప్రబల సింహ గర్జన చేసే, పద్మశాలి తండ్రి ప్రబల సింహ గర్జన చేసి, చెంగున పైకెగిరి, చెంగున పైకెగిరి, కుంభించి తన్నిన, కుంభించి తినిన వరకాలుని గుండె కృంగే చిమ్మె రక్తము. హరహర హరహర దుందుభికి దేవతలు నర్తించే, దుందుభికి దేవతలు నర్తించే శ్రీ కరాగార స్తంభపుర విహార లలిత గుణ సాంద్ర భావనా మునిచంద్ర.
హరహర హరహర హరహర. ఓంకార ఓంకార వర్ణాక్షరములు హృదయించు హోద్భద్వమందు మణి వర్ణ కాంతార మల్లె వలాదిందు మూర్తి సన్మార్గవర్తి. ఎచటనున్నావు ఏ ఋషులనున్నావు వేగ వచ్చి కలిసేనా అవతరించు. ఘోర రాక్షస సంహార భూరి కరుణ వేగ తనుదించి సంహార వలయవలయ. హరహర హరహర. శ్రీ భావనార్షి శేఖర శ్రీకర సన్నుతి చేతు నా శక్తి కొలది. భక్తిగా బటయించు భక్తి ముక్తులనిచ్చి రక్షింపు మాన సంరక్ష దీక్ష. ఆది మార్కండేయ యజ్ఞకుండమున విశ్వంసచే బయలు వెడలినావు. వెడలిన దేవతలు వినిపించి చలములు నిర్మింపు మన భక్తి నెరగినావు. నెరిగి మీ తండ్రిచే నెరిగి నారాయణుడు గొంచిన తంతువులు కైకొనినావు. కొని జగద్వీవరుని మంత్రరాజంబు విని వస్త్ర సృష్టి గావించినావు. ఇంచుక కోర్కె పరమేశ్వరుడు వ్యాఘ్ర చర్మంబు ఘోర పయనమై మరలినావు. మరలి నానా ద్వీప మహిత కానముల వీక్షింపసాగ విసిగినావు. విసిగి నారదుని చేత వివరంబు తెలిపి తీవ్రమైన పులులతో వచ్చినావు. వచ్చిన శాంబరి వరకాసు వాసుర దహితుల మాడి అలరినావు. అలరి శివుడు మెచ్చ నా పులి చర్మంబు నిడి సద్వదములు బడసినావు. బడసి సూర్యాత్మజ భద్రావతి సమితిగా గైకొని కీర్తించినావు. కాంచి సత్పుతుల గణ పద్మశైలీయుల కీర్తి దేశాన కదపినావు. కదపితామహుడాది దేవమునీంద్రును తింప నెగడినావు. దాసుడను నేను శ్రీరామదాసు వెంకటార్య విరచిత నిన్నాదరింపు మహిత గుణదుర్య శ్రీ భావన మౌనివర్య. హరహర హరహర. శ్రీ భావన వీర సేవక మందార వరమణి కోటీర దురిత దూర వ్యాఘ్ర వాహ విహార వైరి కైరవ సోర సుజనోపకార భాసుర శరీర వన నిధి గంభీర కనకాద్రి సమధీర వన నిధి గంభీర కనకాద్రి సమధీర ధర్మ విచార సద్నహార సంహారాచార శబ్ద కోహాధార సంగర సూర రాక్షస విదార ముదముతో మిమ్ము వినుత చేసిదరమ్ము నిక్కముగా మిమ్ము నీ దయ మేలుకొమ్ము. శ్రీకరాకార స్తంభపుర విహార మహిత గుణసాంద్ర శ్రీ భావన మౌనిచంద్ర. పులుల మందలు మహాద్భుత మెందగా తెచ్చి నీల కంటిని రోల నిలిపినావు, నీల కంటిని రోల నిలిపినావు. అతనికి ప్రియమైన వ్యాఘ్ర చర్మాంబరములను, అతనికి ప్రియమైన వ్యాఘ్ర చర్మాంబరములను ప్రేమ మేరగా సమర్పించినావు, ప్రేమ మేరగా సమర్పించినావు. మహనీయ బసవ శంకర బిరుదాంకంబు అతని చే బహుమానం అందినావు. పంచవర్ణ దీక్ష బృందనే పేరు బ్రహ్మాదీశ్వరుల చేపడిచినావు. గణ సర్వగమానము లాచినావు. నీకు సమమింపగలరే ముల్లోకములన్, నీకు సమమింపగలరే ముల్లోకములన్. శ్రీకరాకార స్తంభపుర విహార అమిత గుణసాంద్ర శ్రీ భావన మౌనిచంద్ర దందన దందన దందనాయని దందన దందన దందనాయని రణభేరీరవములు బోరుగొల్ప, రణభేరీరవములు బోరుగొల్ప జంజన జంజన జంజనాహితములై జంజన జంజన జంజనాహితములై సిందీనవరములు జులుగుచుండా, సిందీనరవములు జులుగుచుండా గనగన గనగన గనగనాయని వేగ గనగన గనగన గనగనాయని వేగ గంటారవములు వింటినంట, గంటారవములు వింటినంట చటచట చటచట చటచటాయని దివ్య చటచట చటచట చటచటాయని దివ్య బాణ పరం పరుల్పలుడుగా, బాణ పరం పరుల్పలుడుగా చటుల రాక్షస కోటి సంహరించి, చటుల రాక్షస కోటి సంహరించి జయము చేకుంటి ఔరౌర జనులు మెచ్చ, జయము చేకుంటి ఔరౌర జనులు మెచ్చ.
దండిగా పోయి పసుపు దండిగా ఉంది.
శ్రీకరాకార స్తంభపుర విహార అమిత గుణసాంద్ర శ్రీ భావన మౌనిచంద్ర హరహర హరహర హరహర.
బాబు ఆనంద కర్పూర
ఈ సాలి కాలనీలో భావనాఋషి భద్రావతి స్వాముల వారి మహోత్సవములు కలశ స్థాపనతో మొదలైనాయి. ఇక రేపటి నుంచి కలిశాలు గ్రామంలో మహోత్సవంగా మంగళమేళాలతో తిరిగి అందరూ పూజలు అందుకొని రేపు సాయంత్రం ఈడ కోలాట కార్యక్రమాలు, ఎల్లుండి ఉదయం మరలా కలిశాలు గ్రామంలో తిరుగుతాయి. అందరూ కూడా పూజలు అందుకొని, అందరూ పూజలు అందుకొని మళ్ళీ గుడి వద్దకు వచ్చి సాయంత్రం 7 గంటలకి గ్రామోత్సవం జరుగుతుంది అంగరంగ వైభవంగా. తదుపరి పక్క రోజు శుక్రవారం ఉదయం పులిక ఆహారం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ సాలి కాలనీలో ఎంతో బ్రహ్మోత్సవాలుగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క పద్మశాలీయుడు, ప్రతి ఒక్క గ్రామస్తుడు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఇకపోతే ఈ పద్మశాలీల యొక్క గొప్పతనం ఏంటంటే, ఈ భావనాఋషి స్వామి గుడ్డలే లేని సమయమున అనాగరికంగా జంతువుల చర్మాలు కట్టుకునే రోజుల్లోనే ఈయన దేవలోకంలో మగ్గాలు పెట్టి అక్కడున్న దేవతలందరికీ కూడా వస్త్రాలు ఒసిగినటువంటి భావనా ఋషి. ఈయన యజ్ఞంలో ఆవిర్భవించినటువంటి మహోత్తరమైనటువంటి శక్తివంతుడు. కాళిహాసుడు అనే ఒక రాక్షసుణ్ణి సంహరించడానికి ఉద్భవించినటువంటి మహా యజ్ఞంలో ఉద్భవించినటువంటి భావనా ఋషి స్వామి ఈయన. ఈయన దేవతలందరికీ కూడా వస్త్రాలు ఇచ్చాడు. పరమేశ్వరుడికి కూడా వస్త్రం ఎత్తుకుపోయి పోతే ఆయన, అయ్యా నేను శ్మశానవాసిని, వైరాగ్య పురుషుణ్ణి, నేను ఈ భోగాలకు దూరము, పులి చర్మం అయితే నేను కట్టుకుంటానని చెప్తే ఈయన పులుల కోసం మొత్తం ఎతికాడు. ఎక్కడే కానీ పులులు కనిపిలా. ఏందిరా ఇది ఆశ్చర్యం అని చెప్పి అంతా అన్ని భువనాలు అంతా ఎతకగా సూర్యపుత్రికైనటువంటి భద్రావతి దేవి దగ్గర పులులు మందలు మందలుగా ఉన్నాయి. ఆమె ఆ పులులతో ఎంతో ఆటలాడుతూ ఉంది. అప్పుడు ఆమెని సూర్యపుత్రికైనటువంటి భద్రావతీ దేవిని ప్రణయమాడి పులి చర్మాన్ని తీసుకుపోయి ఆ పరమేశ్వరుడికి ఆ పులి చర్మాన్ని సమర్పించినటువంటి గొప్ప అవతార పురుషుడు ఈ భద్రావతి భావనారుషి స్వాముల వారు. అటువంటి ఈ మహానుభావుడిని ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ పోయిన తర్వాత వచ్చే తయ్యామావాస్య నుంచి 10వ రోజు ఈ దశమి గడియల్లో ఆయన్ని కలిసి రూపంలో మేము ప్రతిష్ఠించుకొని దాదాపుగా 4 రోజుల పాటు ఆయన సేవలో ప్రతి ఒక్క పద్మశాలీయుడు కూడా కులవృత్తికి దూరంగా ఉండి ఆ 4 రోజులు స్వామిని సేవించుకోవడం తరతరాలుగా ఈ యొక్కది ఈ వెంకటగిరిలో జరుగుతూ వస్తూ ఉంది. దాన్నే ఆనవాయితీ కూడా ఈ పద్మశాలీలందరూ కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. అంతటి మహావీరుడు గాథయే మేము ఖడ్గ రూపంలో ప్రతి నిత్యము ఆ కలిసి రూపంలో మేము చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖడ్గాల్లో ఆ వీరుడు కథ చదువుతూ ఉంటే ఆయనే ఆ కలిసి రూపంలో ఆ కలిసాలు ఎత్తుకున్న వాళ్ళలో వచ్చి ఆ ఉగ్రాన్ని చూపిస్తాడనేది మా నమ్మకం. ఇలా మా నమ్మకానికి ఆ భగవంతుడు ఈ కులంలో పుట్టిన దానికి ఆయనకి సేవించుకోవడం ఇది తరతరాలుగా వస్తూ ఉంది. అందుకే ఈ గ్రామంలో భద్రావతి భావనారుషి స్వాముల యొక్క దేవస్థానం కూడా కడతా ఉన్నాము. చాలా వరకు కూడా అయిపోవచ్చింది. ఈ సంవత్సరం దాన్ని పూర్తి చేసే దిశగా కూడా పయనిస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారం.